నందిని వరలక్ష్మిని బంధించి తనైతే కారులో కూర్చొని ఫోన్ అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగా ఇంతలో అక్కడికి వైష్ణవి అయితే నందిని అత్త లొకేషన్ లొకేషన్ బట్టి తనైతే అక్కడికి వచ్చేస్తుంది. ఇక నందిని అక్క నందిని అత్త ఎక్కడ ఉంది అని చెప్పి చూసేసరికి నందిని అత్త అక్కడ అలా కారులో కూర్చొని ఫోన్ నొక్కుతూ ఉంటుంది. అది చూసి ఏంటి ఇప్పుడు మా అమ్మని తిను ఎక్కడ దాచిపెట్టింది అని చెప్పి చుట్టుపక్కల అంతా చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండగా ఇంతలో అక్కడ పాతబడ్డ ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లోనికైతే వైష్ణవి వెళ్ళాలని అనుకుంటుంది. ఇక తనైతే మాస్క్ వేసుకొని ఆ లోపలికైతే వెళ్తుంది. ఇక వైష్ణవి ఆ ఇంట్లోనికి వెళ్ళగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చే రెండు చేతులు కాళ్ళు కట్టేసి తన మూతికైతే ప్లాస్టర్ వేసి ఉంటుంది. అది చూసి వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ అంటూ తన కట్లనైతే ఇప్పుతుంది. తన కట్లను ఇప్పేసి అమ్మ లే అమ్మ లే అని చెప్పి వైష్ణవి అయితే లేపుతూ ఉంటుంది. అయినా సరే వరలక్ష్మి స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోయి ఉంటుంది. ఇంతలో నందిని అయితే ఏంటి ఎవరో వచ్చినట్లుగా ఉన్నారే, మాటలు వినిపిస్తున్నాయి ఏంటి అని చెప్పి నందిని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అలా నందిని పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి అక్కడ ఉన్న వైష్ణవి వరలక్ష్మిని విడిపించి కట్లు విప్పేయడం చూసి అక్కడ ఉన్న నందిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వైష్ణవిని చూసి నందిని అయితే షాక్ అయ్యి ఇప్పుడు దీన్ని ఎలా తప్పించాలి అని చెప్పి నందిని కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.